ఇంగ్లీష్ తెలుగా
చెప్పు.
టుడే వార్తలు.
టుడే
నీకు ఇంగ్లీష్ అర్థం కానీ తెలుగు ట్రాన్స్లేషన్ చేస్తావా? అంతగానా ఇంగ్లీష్ పర్రు నేను. హన్మకొండ టు కరీంనగర్ పోయే బస్సు ఎలకతుర్తి కాడ 7 ఎలకలు అడ్డం వచ్చినాయి. 36 బస్సులు బోర్ర పడితే 23 బస్సులు అంబులెన్స్ వేసుకపోయారు. మనుషులు నలుగురు గాయాలైనాయి.
ఇంకా బస్సులో అంబులెన్స్ పడితే దీని బల్బు కదా.
మనుషులా చదువుకున్న గట్ట. హైదరాబాద్ జూబ్లీ బస్ స్టాండ్ పక్క పొంటి హన్మకొండ చౌరస్తా బోరింగ్ పొంటి.
చూసినా హైదరాబాద్ అమీర్పేట కాడ హన్మకొండ కాడ ఉంటుంది. అమ్మ గక్కంటుంది హన్మకొండ దిక్కని.
హైదరాబాద్ జూబ్లీ బస్ స్టాండ్ పక్క పొంటి హన్మకొండ చౌరస్తా బోరింగ్ పొంటి. ఏయ్ పిల్లమా, నీ మొగ నేను నా పిల్లని ఇప్పుడు అన్నాక వీళ్ళు చదువుతారా? అన్నాక బియ్యం బియ్యం బస్ వస్తుంది. ఈ కమింగ్ మన బస్సు ఆగింగ్ మనం ఎక్కింగ్ అని మెల్లగా వచ్చి సీట్ల కోసం పోతారు వాళ్ళు.
అంటే చదువుకున్న వాళ్ళ సంగతి గట్లా, చదువుకున్న వాళ్ళ సంగతి గిట్లా. చదువు రాని వాళ్ళు రెండు కనులేని అంటే గుడ్డు రాను అంటావు నువ్వు.
రెండు కాళ్ళు గుడ్డి అంట మీ తమ్ముడిని ఆయనతో పిల్లగాని బల్లే మీ శరాన్ని చదువుకుంటా పో.
ఆహా వద్దే నీలమ్మ, నీ తోడు వాడు ఉంటాడట, వాడు ఉండని అన్ను తోటి
మరి భర్త మాట చెప్పుతున్నప్పుడు నీలమ్మ అనుకున్నది, అయినా మనసులో అనుకుంటుంది ఏమని వీడైతే ఓని వాడు చెల్లెని చాలే చూస్తా, వాడు ఏం చేసి చూస్తా, మన సంగతి చూస్తాం పాపగా నీలమ్మ మనసులో అనుకున్నది.
మనసులా. ఏ నేను పోతానా, వాడు ఉన్నాడు ఇక.
పోతానా పోతానా సరే ఇక ఉంటుంది. కానీ ఒక మాట, నువ్వు అక్కడా నేను ఇక్కడ, నా మనసు ఉండేది ఎక్కడా?
ఏమాట?
లాట్రూమ్ పొక్కల.
అది పైలం.
చలో.
అయితే ఒక మాట, ఇగో నౌకరి పోతున్నావు కదా, సోపతి పట్టక్కడ
ఏమాట మర్చిపోయినా? ఏ నాకెవరికి కొత్త నేనే
కొత్త ఆడి వెనక పాత అవుతావు కానీ ఆన్ సాయితే ఈయన సాయితే బట్టి బాగా ఆవుడు తిరుగుడు ఏకు.
అసలు తిరిగా
ఆదివారం నీకు ఆదివారం పడదు కానీ నువ్వు బుధవారం సోది బేత్తాను మటన్ తెచ్చుకో. అద్దు అద్దు
ఏ పాటు తెచ్చుకోవాలి?
మటన్ సూన్ తెచ్చుకోకద్దు, చచ్చిపోయినా పోతారట మటన్ అద్దు, చికెన్ తిను, అర్ధ పావు చేసుకో సార్.
ఏ పాటు తెచ్చుకోవాలి? ఏ పాటి కిందికి వెళ్ళి వెళ్తుందా?
ఇక మంగళవారం మంగళవారం గుడ్డు ఉడకబెట్టుకొని తిను. ఎన్ని అంటావా?
ఎన్ని
ఒక గుడ్డు తెచ్చుకో, సగం ఆమ్లెట్ వేసుకో, సగం ఉడకబెట్టుకో.
చెప్పురావా? ఒక్క గుడ్డ అంటే సగం ఉడకెట్టుకుంటారు, సగం ఆమ్లెట్ ఇస్తారా?
బాగా ఖర్చు కాదు, నువ్వు సంపాదించిన పైసలు మొత్తం నా అకౌంట్లో.
అంతేనా? సరే నీలమ్మా, నా చెల్లె నా తమ్ముడు పైన అన్నాడు.
మంద తాగితే థమ్స్అప్ తెచ్చుకో, ఎంత 20 రూపాయలు చాలు.
ఉండాలా? నీలమ్మ నా తమ్ముడు పైలం
పోతానా
నన్ను మోనియేది గారు
నా బంగారం ముక్కు పుల్ల మర్చిపోకు, పట్టీలు ఇక పోయి రాపో.
తెత్తది రారా తమ్ముడు అనేది
పోతానా ఒక 10,000 ఇచ్చిపోరాదు, నువ్వు వచ్చేదాకా ఎట్లా ఖర్చు?
అకౌంట్లో కొడతాడా? ఇక కొట్టుకో, ఇక పో.
రారే తమ్ముడా తమ్ముడు చేసుకున్నాడు. మరి ఉచితంగా చదువులు ఎదురుస్తున్నాయా? ఇక్కడ ఎక్కడ ఎర్రగడ్డ చిత్రం ఏకుల బిహార మాలిక సాయం గుళ్ళు గుళ్ళకాడ బల్లు సూర్య చంద్ర సంతానం లేక ఉచితంగా చదువులు చెప్తాళ్ళు. ఆ తమ్ముడు చేసుకున్నాడు. ఇక బల్లవేటికొస్తాడా? ఇక అప్పిరెడ్డినైతేనా ఇక తమ్ముల కోరా తమ్ముల అప్పిరెడ్డి తమ్ముడు చదువుకున్నాడు. ఎర్రగడ్డ చిత్రం ఏకుల బిహార మాలిక సాయం గుళ్ళు గుళ్ళకాడ బళ్ళు ఉన్నాయి. సూర్య చంద్రాలు సంతానం లేక వాటికి చదువు చెప్తానని ఆ బల్ల చేంజ్ చేసిండు. తమ్ములారా ఒకరు సోపతి పట్టకురి, ఒకరు ఎడ కొట్టకుని, మీరు ఏడుకోకులి తమ్ములారా. వాళ్ళే ఉచితంగా చదువు చెప్తారు, వాళ్ళే అన్నం పెడతారు, వాళ్ళే పుస్తకాలు ఇస్తారు, వాళ్ళే బట్టలు ఇస్తారని సభలో ముద్దు మాట ఎప్పుడు ముత్యాల సారబంధకైనా అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో
అయోధ్య రఘురామ
ఇక వద్దునా
వెళ్ళేనా మధులో దాటేనా
ఇక నీరు
హిమాలెల్లేనా నీలావేణి దాటేనా
ఆ ప్రెడ్డిలో తమ్ముల బల్లాల చేంజ్ చేసిండు. కర్రమును డాడా ఇక ముత్యాల దారా బంద ద్వారా బంద
వచ్చేనా
ముచ్చంపుర కళ్ళు చూసిండు. తిరగా పిరటి నా మాట విలువిచ్చను ఎక్కువ శివాసనం ఏరుకో రాజ్యమని రాజ్యం అప్ప ఎప్పుడు ముత్యంపు రాదు ఎప్పుడు వెళ్ళి పేనమోలే. ఆ పిరటి ఎప్పుడు కురుమైన కొలువు తిరిండో. రామరామ రాజ్యం ఎంత అంటే దసరాల కట్ట ఇప్పి చూసిండు. ఇప్పి చూసిన వాళ్ళే 12 ఏళ్ళు కొలువు రాసి ఉన్నదే అవ్వా. 12 ఏళ్ళకి ఇక్కడ ముత్యాల దారవందల కొలువు అని అప్పిరెడ్డి ఇక్కడ కొలువు చేసుకుంటా ఉన్నాడా? అక్కడ పాపగారు నీలమ్మ ఈయన మన్వయ్య వాళ్ళతో పాటుగా చదువుకుంటే ఈ పోరుని అతో కాదు చేస్తున్నా అని ఆ పోడు ఒక మాట అన్నాడు. అయినా ఆ పని పని ఎత్తున శిలం చేస్తా అన్నాడు. వానికి అన్నం పెట్టకపోతే ఆ పోరికి పాలు వేయపోతే ఆ పోరు ఎట్లా బతాడు, వీడు ఎట్లా బతాడు అని ఓ రోజు అన్నం పెట్టినట్టు, ఓ రోజు ఆడబిడ్డ పాలు పోసినట్టు పోయినట్టు 3 రోజులు అరుచుకొని అరుచుకున్నట్టు అరుచుకున్నది. మూడో నాడు మరిది రత్నాకర్ అన్నం బంధు పెట్టింది, ఆడబిడ్డ అని చెప్పి పాలు బంధు పెట్టింది. ఒక్కని మొన్న అన్నం వండుకున్నది. హాయిగా తిన్నది సుఖంగా టుముటి వినా నీలారి కన్నుల్లా
నిద్రపోతా ఉన్నారా ఓలారి కన్నులా
తీరా పోతాదా.
పాపగారి నీలమ్మ పొద్దు పొద్దున్న లేచింది, నాలుగు పేట్ల పూరి తిన్నది, ఓ థమ్స్అప్ తాగింది, బోళ్ళు కడిగి సిక్కులో మరేసింది. వీని మీద మన్ను పోయే చెలేటు జాతర వీని సంగతి వస్తుంది, దాని పాలు పోయకపోతే పొరనకన్నా పట్టకపోతే ఎట్ట వాడు చదువుకుంటారు అనుకున్నది పాపగారి. నీలారి కన్నుల్లా నిద్రపోతా ఉన్నదా.
తిన్నోని నిద్ర ఎక్కువ, లేకుడికి ఆకలి ఎక్కువ. మరి ఆనాడు చూడు, మరి పొద్దుగాల వదిన నీళ్ళమ్మ కనుక నీమే అంటే పొద్దునెత్తి వెనుకొచ్చింది. ఆ సెల్లదుడు పాలకూతులేసి ఎడతాను. మాడకింత నూనె లేదు, కడుపు కింద పాలు లేవు, ఆ బిడ్డకు తానం లేదు. పసివిలగలకు పొద్దుగాల మా బిడ్డలు తానం పోయాలి, 2-3 సార్లు మాడకు పెట్టాలి, పొద్దుకేడు సార్లు తనిపాయం పట్టండి. ఆ సెల్లదోడు గప్పుడు చూడగా సెల్ల అంజవ్వా పాల కుదిలేసి కనుకనే వలవల వలవల ఎడతా ఉన్నానమ్మా. రోజు వదినకి ఇక్కడ పాలు పెట్టి ఆడికి వచ్చి చూస్తే పాలు లేవు. రోజుకి ఇక్కడ సారు పెట్టేది, అక్కడికి పోతే కనుక నూనె లేదు. మా వదిన మరి ఏం చెప్తాందో, నా సెల్లుకు తానం పోస్తే ఇంత మాడ పెట్టి బుద్ధి పాలు పోయమంటానని. బాలుడు రత్నాకరగానే మాయమ్మ పనమాటే గదినైనా పరడాల మేడనేమో పనమాటే గదినైనా గవదిన వేటికైనా బాలుడు వత్త ఉన్నడా గవదిన వేటికైనా పనమడి గది పావురాల మేడ కనుక వదిన నీలమ్మ ఆ నీలమ్మ ఉండే గది కాడికి రాని వచ్చిందమ్మా. వదినానికి తలుపు తీసే వరకు మహారాజుగా పండుకుంది. అయ్యో వదినే, నువ్వు మా అక్క అవుతావా మా అవ్వ అవుతావా, నీకేం రంది, నా సెల్లెడుతుంది, మరి ఇంట్లో పోదునా, మా వదిన ఏమన్నా అంటదా, నన్ను కొట్టినా మంచిది తిట్టినా మంచిది, నా చెల్లెకి నేను పాలు పోయమంట అని దబ్బా దెబ్బ వదిన మంచం కాడికి వచ్చింది. వదినమ్మా, వదినే, వదినమ్మా,
ఓయ్ ఓబా, నువ్వు నడ్డిడిసి దెబ్బిడిసావు, మేము బల్ల వెనకాల మురికాలు పడతాం.
అవ్వా ఏనంగా తెల్లారినా నీ మీద మన్ను పోయ్యా. ఇప్పుడే నిద్రలా మీ అన్న పీరియడ్ వచ్చి డజన్ ఐటి పండ్లు తెచ్చి అల్లకెళ్ళి ఐటి పండు వీకిందిగా.
ఏమంటాడు?
అల్లకెళ్ళి ఐటి పండు తీసి తొటమే తీసి తోడక తీసి నోట్లో పెడతాడు.
అయ్యా తొడ తొడ పెట్టలేదా?
తొడతో నీ దారాని తొట్టు ఇక నోట్లో పెట్టే సమయం లట్కలు ఎత్తి గారు నీ మీద ఏం ముట్టిందిరా, ఏనంగా తెల్లారిందిరా నీకు?
వదినమ్మా, నా చెల్లె కనుక ధరించుకుంటాను. నేను నీళ్ళు కాబట్టి నా తెల్లకి నీళ్ళు తానం పోయావా
ఈ ఊరు మళ్ళా నల్లోరు మొల్లారు తెంపిరు, నల్లోని మీద మన్ను అయ్యా.
ఎందుకో?
ఇప్పుడు ఆయన ఉంటే మెత్తగా నేను.
నా గేట్ వాళ్ళు తెంపుతారంట. గట్ట కాదురా మా ఊరు అంటానా, మా ఊరు నల్లో నల్లు పెట్ట 4 రోజులే. నేనే స్నానం చేద్దామంటే నీళ్ళు లేక ఇగో చీర తిర్రమర్ర కట్టుకొని మంచిగా ముఖం కడుక్కున్నా గంతే.
వదినమ్మా? మరి చెల్లెకి కనుక నీవు తానం పోయావంటే నీళ్ళు ఇవ్వను. నా తెల్ల మాడగొట్టుకుంటుంది, ఇంత సమరపెట్టి వదిన.
నీ సమరి నా కొంప అగ్గిదల పడ్డా నా కొంప చూడు.
లేదు
నేనే నూనె లేక ఇంత పెట్రోల్ గాసునికి ఇప్పుడే కదా, గాసును కాదురా పెట్రోల్ పెట్టుకున్నా.
గాసులో పెట్టుకుంటాను. పెట్రోల్ అగ్గిపుల్ల గీక్తే బర్రు అనాలి.
అవ్వు ఒకటి అంటదని నీ ఆయిల్ అయినా నీ చెల్లె
మరి వదినే ఇక నేను పాలు పోయి వదినమ్మా.
పాల పాలెక్కడ పోయినా పాలు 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 అంటావు. దుడ్డెలు తెంపుకోనో బర్ర పాలు చీకినాయి, లేగలు తెంపుకోనో ఆవుల పాలు చీకినాయి.
దేవుడు
పాలు ఎక్కడనే నీ మీద నాకే మా అత్త చచ్చిపోయిన కాజలు మా మామ చచ్చిపోయిన కాజలు ఏడిసి ఏడిసి నాకు ఎడ్డెక్లు ఏడిసి.
ఎడ్డెక్కత్తా.
ఎడ్డుడు ఏమన్నాడు? ఎడ్డుడు
ఎడ్డెడు కాదురా, ఎడ్డెక్ అంటే తలకే నొప్పిరా.
వదినమ్మా వదినే నీలమ్మ వదినమ్మా
ఏయ్
అయినా వారి రత్నాకరు నీ చెల్లె తానం చేసి నూనె పెట్టుకొని దుషి ముడిసి కొప్పులేసి మిండిలేల పోతుందా మొగలేల పోతుందా లంజ కొడక. అయినా నీ చెల్లకు పాలు పోయి పాలు పోయి వదినే మా చెల్లె పాలకెత్తున్నాను నువ్వు బాగా లడిస్తున్నావు గాడి కొడక. పాలై నీ చెల్లె పని పోతారా బాగా ముఖమిక
వదినమ్మా. ఇవాళ నా తెల్ల తానం చేసి కుళ్ళ చూసుకొని పాలు తాగి వాడల పొంటి పోయే సెల్లయిందో, పాలు తాగే పసిపిల్ల. ఇలా మేము అవ్వలేని పిలగల్లము, మేము అయ్యలేని పిలగల్లము. వదినమ్మ మా వీణ పగలవకు, మా అన్న కనుకనేమి దూరం అయిపోయిండు. ఇలా నీ చేతుల బతుకు మమ్మల్ని చేసిపోయిండు వదినమ్మ. తెల్ల కనుక పసిపిల్ల నాకు అన్నం పెట్టకున్నా పర్వాలేదు కానీ వదినమ్మా నా సెల్లకు గిన్ని పాలు పోసి నా సెల్లకు తానం పోసి బుక్కెడు పాలు పోయావమ్మా. నీ కాలు మొక్కుతాను నా ఇవనే, నీ కాలు మొక్కుతానే నా ఇవనే.
నా వదినే.
వదిన మేము ఈడుకు పెద్దవాళ్ళం కాకున్నా వాస్తగా మేము పెద్దవాళ్ళము, నువ్వు ఈడుకు పెద్దదానివి. నా తెల్లని వేసి కనుక నీ కాళ్ళ మీద చేసిన నా ముఖము చూడకున్న వదినమ్మా, తెల్ల ముఖము చూడాలేవా నా వదినే. అయ్యో నీ కాళ్ళు మొక్కుతానే నా వదినే, పాలన్నా లేకపోతే నా వదినే.
అలనా లేకపోతే నా వదిలే.
నా చెల్లె బతకపోదు నా వదినే.
నా చెల్లె బతకవాదు నా వదిలే.
ఇలా నా తల్లి ఉంటే నా బిడ్డ కనుక ఆకలి అవుతుందని పాలిచ్చే మాకు లేదు, నా బిడ్డకు మాడ కొట్టుకుంటానని మాడకు నూనె పెట్టి అవ్వలేదు. ఇలా నా చెల్లెకు అవ్వయ్య ఉంటే కట్ట సుఖం చూసే కన్నులు లేకపోయానమ్మా. అవ్వయ్యా లేని పిల్లం నా వదినే.
అవ్వయ్యలేని పిల్ల నా వదిలే.
వదినమ్మ నీ కాలు మొక్కుతాము, అవ్వయ్య లేని పిల్లగాళ్ళ మీద పగదలవు, మేము భూమి అంటే వాళ్ళే బుద్ధిగానం రాని వాళ్ళమమ్మా. మా అన్న పోయినాడు నీ చేతులు పెట్టిండు వదినమ్మా, నువ్వు కాదంటే మేము ఎక్కడ పోతాము, ఎవరు లేని వాళ్ళము, చూడ చుట్టం లేరు, పాల బలగం కనుక మాకు లేకపోయానమ్మా. మా కాలవీనా ఒరిగేనాడు రత్నాకారా
కలవైనా పరిగేనాడు రత్నాకర.
వదిన కాలు మొక్కబట్టి ఓ రామా.
వరగాలో మగవాటి ఓ రామా. ఏయ్,
అమ్మా
నా కాలేంది మొక్కుతున్నారు లంజ కొడుక?
నా కాలాన్ని ఆకలిగా ఉన్నాయా?
నా కాలేనా ఆకలి కొన్నాయా?
నా కాళ్ళు దూపలుగా ఉన్నాయా?
నా కాలేనా దూపాలు కొన్నాయిరా?
నా కాళ్ళ కుట్టాయి లేచిందా?
నా కాళ్ళ కుట్ట గురుకన్నా గురుకన్నా, నా కాళ్ళ కుట్ట
ఏందా?
లేస్తా లేస్తా అందరు చూడంగా నాశనం అయిపోతావు.
మొఖం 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 అంత లంజ కొరక. ఆనాడు నీ అన్నగాళ్ళు ఐదుగురు పోతారు. మరి మా అన్నగాళ్ళతో చదువుకొని పోతే మంచిగా నీకు హాస్టల్లో అన్నం పెట్టు, కొత్త బట్టలు ఇచ్చు, కొత్త బుక్కులు ఇచ్చు. ఈ పోరి మింగి అని నేను చూసిన.
అవును.
అన్నా అన్న పిరెడ్డి నేను సెలవు చదువుకుంటా, వదినకు ఆసరైతా, ఆ పని చేస్తా, ఈ పని చేస్తా, అన్ని పనులు చేస్తా, వదిన లంకంటే ఇంట్లో ఒక్క తింట్లో బతా అన్నగా అతను ఏతులు ఏతులు ఏతులు
అయినా పిలుస్తారా?
వదినాన్ని పిలుస్తానేవరా?
అయినా పిలువకు.
వదినాన్ని పిలవకు, పిలవబుద్ధి అయితే వాళ్ళ
పిలువ బుద్ధి అయితే ఓ లంజాని పిలువు. దాన్ని సిగ్గుమానవచ్చు.
కళ్ళు పోతాయి. అయినా నా కాలు అయితే నా కాళ్ళు మొక్కుతాను ఎవరా నీ మీద మన్నవయ్యా. ఆరం వచ్చి కాళ్ళు పడితివా రామ రామ రామ,
ఆడవచ్చే కాలువద్దు రమ రమ
మనం వచ్చి మాట్లాడితివా రామ రామ.
రామ రామ
రమ మాట్లాడువా రమ రమ.
ఏమిరా రత్నాకరు, తోడబుట్టిన శలం సాదుకున్నాను, నీ కన్నమయ్య నీ శెలకు పాలు పోయ్యా, నీ శలం సాదే నీ కళ్ళ వస్తా, నీ శలం పెంచేది కళ్ళ వస్తారా?
ఏ
ఈ లంజ కొడుకు ఈయన వేసుకుంటున్నారు. పక్క పన్నింటి వాళ్ళు వస్తారు, గసం డబ్బులు గిసం డబ్బులు వచ్చి ఏంది లంజమో నీళ్ళ తూతు అని మీద వస్తారు. లంజ కొడుకు నా ఇంటికాడ నా ఇజ్జత్ ఇస్తాను, నా మాట నా పేరు పనిలో పనుల నమ్ముతా గాడి కొడుక. అమ్మ మెల్ల మీద చెయ్యి వేసరా రామ రామ రామ,
రామ రామ రామ
అమ్మ కలవెల్లా తొక్కుతున్నది రామ రామ.
రమ రమ.
ఆ డిబెల్ మళ్ళీ వచ్చిన వరకు చెప్పుతాం చీపుతాం కొడతా లంజ కొడుకు. నడువు మళ్ళా కంటికి నడవకుండా.
మరి
నీ మంచిగా వేయలే వాళ్ళ మంచిగా వేయలే నేను సూపర్ ఎక్కితే వేయాలి.
మరి ఆనాడు 5 ఏళ్ళ నర్థం పిల్లగాడు చూడు బాలుడు రత్నాకర సెల్లనెత్తుకొని ఇంటి ముందు నిలబడ్డమ్మ. వదినే నీలమ్మ నీకెట్ల న్యాయమవును, మమ్మల్ని ఇల్లు కొడితే మాకు చిన్నవల్లేరు మాకు పెద్దవల్లే పాయే. వదినే నీలమ్మ వదినమ్మ వదినే ఇవాళ మా అన్న బొంగ కనుక నీ చేతిలో పెట్టి నా తమ్ముడు పైలము నా చెల్లె పైలమని మరి పైలమని చెప్పి.